తిరుపతి తిరుమల కలియుగ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్న తిరుమల నివాసం. ఆమె ఆయన వెంకటేశ్వర స్వామి చెల్లెలు గారు తిరుపతి గంగమ్మ తల్లి. ఆ గంగమ్మ తల్లి ప్రతి సంవత్సరం తిరుపతి తిరుమల నుంచి కూడా సారెలు తీసుకురావడం, సారె పంపడం, తిరుమల ఒక తిరుమల యొక్క పవిత్రతతో ఇక్కడ కూడా గంగమ్మ గుడిది గత పది రో వారం రోజులు జాతర జరుపుకోవడం జరుగుతుంది. తిరుపతి కాదు, తిరుపతి జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ అంటే ఒక ప్రసిద్ధిగాంచింది. ఇక్కడికి తిరుపతికి తిరుమలకు వచ్చే వాళ్ళందరూ కూడా తాతయ్యగుంట గంగమ్మను కూడా దర్శించుకొని వెళ్తారు. గంగమ్మ తల్లిని ఏ ఒక్క కార్యక్రమం చేయాలనుకున్న పట్టణ ప్రజలు ఫస్ట్ గంగమ్మ తల్లికి పూజలు చేసి మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ జాతర పేదలకు, మధ్యతరగతికి, పెద్దలకు అందరికీ సంబంధించిన ఇది ఒక జాతర. ఇది అందరూ కుల మత భేదాలు లేకుండా జరుపుకునే పండగ గంగ జాతర ఒకటే అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ గంగమ్మ గుడికి గత రెండు మూడు సంవత్సరాలుగా మరమ్మతులు జరుగుతున్నాయి, మధ్యలో నిలిచినాయి. మరలా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తి చేయడానికి మన తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో, గంగమ్మ గుడి నిధులతో పూర్తి చేయాలనేసి మన గౌరవనీయులు చైర్మన్ గారిని కోరడం జరిగింది. వారి సహకారంతో ఈ తిరుమల నుంచి నిధులు విడుదల చేసి జాతరకు ముందు తాత్కాలిక మర్మ పర్మనెంట్ మరమ్మతులంతా కూడా పూర్తి చేయాలనేసి కోరుకుంటూ, అదేవిధంగా జాతరకు కావాల్సిన ఏర్పాట్లు కూడా తిరుమల తిరుపతి సాంప్రదాయం ప్రకారంగా గంగమ్మ గుడికి ఎలా జరుగుతూ ఉండిందో గత పూర్వీకుల నుంచి ఆ విధంగా ఈ గంగ జాతరకు కావాల్సిన ఏర్పాట్లకు కావాల్సిన అలంకరణలు, జాతరకు కావాల్సిన ఏర్పాట్లు అన్నింటినీ కూడా తిరుపతి తిరుమల వారిని చేపించాలనేసి కూడా మేము తిరుపతి వాస్తవ్యులు తరపున ప్రజాప్రతినిధిగా కోరడం జరుగుతోంది. దానికి కూడా కొంత నిధులు అవసరం ఉంది. అది జాతరకు చేయాలనేసి కూడా మన గౌరవనీయులు చైర్మన్ గారిని కోరడం జరుగుతోంది. ఈ సందర్భంగా మన చైర్మన్ గారిని అన్ని విధాలా ఈ గుడి సంప్రదాయం వచ్చారు, గంగమ్మ మొక్కులు తీర్చుకున్నారు, చూశారు పరిస్థితులు, వారి ఆధ్వర్యంలో చేయాలని కోరుకుంటున్నాం.
తిరుపతి వాసులందరికీ తల్లితో సమానం. అంత పవిత్రమైనటువంటి దేవాలయం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంత కొంతమంది సొంత వ్యక్తుల దేవాలయంగా మారిపోయింది. ఇష్టానుసారంగా నియమ నిబంధనల్ని పక్కన పెట్టి, ఇప్పుడే నాకు ప్రధాన అర్చకులు చెప్పారు, బెదిరించి పూజ సమయాలను కూడా ముందుకు తీసుకురావడం మంచిది కాదు. ఇది ఎందుకంటే ఆలయాల పవిత్రత కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా సాంప్రదాయ పద్ధతిలో స్వామివారికి నుంచి సార వచ్చి ఊరేగింపుగా తిరుపతి పురవీధుల్లో వస్తుందో అదేవిధంగా ఈసారి తీసుకువచ్చే దిశగా మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. వారు సానుకూలంగా స్పందించారు. నియమ నిబంధనలు అతిక్రమించకుండా గతంలో యాభై లక్షల రూపాయలు ఏర్పాట్ల కోసం గుడికి కేటాయించారు. దాంట్లో కూడా అవినీతి కుంభక పూర్తి స్థాయిలో జరిగింది. కాబట్టి అవినీతికి ఆస్కారం లేకుండా ఎమ్మెల్యే గారు చైర్మన్ గారికి విన్నవించారు. ఈసారి గతంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలని ఈ ఆలయ పునర్నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానాలు కేటాయించింది. ఇంకా దీన్ని పూర్తి చేయడానికి ఇంకా నిధులు అవసరమని చెప్పి తీసుకొని రావడం జరిగింది. ఒకసారి మా టీటీడీ ఇంజనీరింగ్ అధికారులతో చర్చించిన తర్వాత పూర్తి స్థాయిలో శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్ నుంచి దీనికి ఏ విధంగా ఎంతవరకు సహకరించవచ్చో చైర్మన్ గారితో ఒకసారి చర్చించిన తర్వాత వారి నిర్ణయం మేరకు ఖచ్చితంగా ఆలయ పునర్నిర్మాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానాలు మీకు మన గంగమ్మ తల్లికి ఏ విధంగా కేటాయించాలో చైర్మన్ గారు నిర్ణయం నిర్ణయం తీసుకున్నారు.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో నాకు గతంలోనే రెండు నెలల క్రితం ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇక్కడ సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. దాన్ని మీరు ఎలాగైనా ఒకసారి విజిట్ చేయాలి, మీరు చూడాలి. త్వరలో ఈ గంగమ్మ జాతర ఫెస్టివల్ రాబోతుంది. ఈ లోపలనే కొన్ని ఇంపార్టెంట్ ఏదైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి వారు కోరటం జరిగింది. కొన్ని పనుల ఒత్తిడి వల్ల నేను రాలేకపోయాను. ఈరోజు వస్తానని మన వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేయటం జరిగింది. ఈరోజు అహోబిలం స్వాముల వారు పెద్ద మర్యాదకు వచ్చారు. అయినా కానీ నేను వెళ్లకుండా నాకు ఇది ఇంపార్టెంట్ అనిపించి నేను ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇచ్చారు మన వాళ్ళు. టీటీడీ ఇదివరకే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా కొంత మనీ ఏదైతే ఉందో అది ఎండోమెంట్ వాళ్ళు కూడా ఆధ్వర్యంలో చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ వెస్ట్ గేట్ అయితే, ఈస్ట్ గేట్ అయితే, నార్త్ గేట్ అయితే, ఇవన్నీ గేట్లన్నీ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. దానికి తగినటువంటి నిధులు ఇవన్నీ నేను వస్తున్నట్లు మా చీఫ్ ఇంజనీర్ కూడా నేను తీసుకొచ్చాను, వాళ్ళని కూడా చూపించాము. ఇది మొత్తం ఎస్టిమేట్ని వేయించి ఇమీడియట్గా రేపు రాబోయే ఇరవై నాలుగున బోర్డు మీటింగ్లో పెట్టి దీనికి ఏమేం కావాలో అవన్నీ టీటీడీ బాధ్యత తీసుకొని బాధ్యత తీసుకొని మేము టీటీడీ తరఫున హామీ ఇస్తున్నా. ఇవన్నీ కూడా టీటీడీనే నిర్వహిస్తుంది. ఎందుకంటే ఈ గంగమ్మ జాతర మా చిన్నప్పటి నుంచి మేము రంగులు పూసుకొని ఆడేవాళ్ళం. మాకు అప్పట్లో అంత అవగాహన ఉండేది కాదు. రాను రాను ఒకటి రెండు సార్లు ఈ ఆ ఫెస్టివల్లో నేను తిరుపతి కూడా రావటం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈ ఈ జాతర నిర్వర్తిస్తారు, నాకు అవగాహన ఉంది. ఎమ్మెల్యే గారు చెప్పగానే నేను ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసి దానికి ఏమేమి ఏర్పాట్లు చేయాలనేది కూడా మేము ఇవాళ రేపట్లో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దాన్ని ఇరవై నాలుగు తారీఖు బోర్డు మీటింగ్లో పెట్టి దీని అన్నిటికీ ఆమోదం తెలిపి వెంటనే పనులు మొదలుపెట్టేలాగా నేను ప్రయత్నిస్తాను. ఇది మన ఎమ్మెల్యే గారు ప్రోద్బల్యం, డిప్యూటీ మేయర్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ గంగమ్మ జాతర దాని అక్కడ గుడిలో చాలా పనులున్నాయి, అవన్నీ మీరు చేయాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేయటం. సో భానుప్రకాష్ రెడ్డి కూడా ఒకసారి నా దృష్టికి తీసుకొచ్చారు. టైం కూడా లేదు, తొందర తొందరగా కంప్లీట్ చేస్తాము. కాబట్టి మా మీద నమ్మకం ఉంచి మీరందరూ ఈరోజు ఇక్కడ సమావేశమై నన్ను ఆహ్వానించి నాకు గౌరవించారు. ప్రతి ఒక్కరికి టెంపుల్ కమిటీకి కానీ, ఈ రాజకీయ నాయకులకు కానీ, ఎన్డీఏ నాయకులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంటనే పనులు ప్రారంభించ ప్రారంభించేలాగా నేను ప్రయత్నం చేస్తాను. కొంతవరకైనా ఇవన్నీ కంప్లీట్ చేస్తే వచ్చే భక్తులకి సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి చాలాసార్లు మేము ఎమ్మెల్యే గారు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే పనులు ప్రారంభించడం నేను చర్యలు తీసుకుంటానని మనవి చేస్తూ నమో వెంకటేశాయ.